హిందూ బంధువులారా, మూడో తేదీ నవంబరు మన గిద్దలూరులో మనం కలుద్దాం. కార్యక్రమం ఏమిటంటే కోటి దీపోత్సవం. కార్తీక మాసం కదా, మేము కాశీలో ఉన్నాం కానీ గిద్దలూరుని గుర్తు తెచ్చుకున్నాం. మనం ఆ రోజు కలుద్దాం సాయంత్రం ఆరు గంటలకి పోలంరెడ్డి బాలకృష్ణారెడ్డి గారి ప్రాంగణంలో, ఒంగోలు హైవే పక్కనే, హిందుస్థాన్ పెట్రోలియం బంక్ పక్కన ఈ ప్రాంగణంలో కోటి దీపోత్సవం అద్భుతంగా జరుగుతుంది. మీరు రండి, మిగిలిన వాళ్ళని కూడా తీసుకురండి. మన ధర్మానికి అతి ముఖ్యమైనటువంటిది మన సాంప్రదాయం, దాన్ని మనం పాటించాలి. దీపం మనలో ప్రకాశించేటువంటి ఆత్మకి గుర్తు కాబట్టి దీపం జ్యోతి పరబ్రహ్మ అన్నారు. కాబట్టి దీపంతో మనం మన పాపాలను దూరం చేసుకుంటూ భగవంతుడి రూపాన్ని అందరిలో చూసుకుంటూ దివ్యంగా కార్తీక మాస పుణ్యాన్ని మనం పొందుదాం. గిద్దలూరు మూడో తేదీ నవంబరు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఆరు గంటల నుంచి పోలంరెడ్డి బాలకృష్ణారెడ్డి గారి ప్రాంగణం, హిందుస్థాన్ పెట్రోలియం బంక్ పక్కనే మనం కలుద్దాం. నమ పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర.